రైట్, ఇక డెవలపర్లు, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు, మేధావులు, దార్శనికుల ఆలోచనలను ఒక్కచోటుకు తీసుకొచ్చింది Raj News. Hyderabad real estate future ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై కూలంకుషంగా చర్చించారు వక్తలు. దేశానికి దిశానిర్దేశం చేసేలా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపించిందన్నారు. భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా ఉండాలి, ఎలాంటి రోల్ పోషించాలన్న దానిపై చర్చ జరిగింది.
ఒక చిన్న కార్యక్రమం. ఇపిన్ మిట్టల్ గారి చేత జర్నల్ ఆవిష్కరిందరి ముందర మొదటి కాపీ చలపతిరావు గారికి ఇవ్వడం, జెండ్ గారు, విజయ్ శెట్టి గారు, లక్ష్మి గారు, ప్రసాద్ గారు, శ్రీధర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్ ఈ జరుగుతోంది. Thank you sir. The జకో Telangana.
Raj News chairman Lakshmirao, Raj News director Sahitirao, NAREDCO Telangana president Vijayasai, NAREDCO Telangana general secretary Sridhar Reddy, NAREDCO Telangana executive vice president Kali Prasad సహా H R A president Kritish Korvi, H R A secretary Rahul, H R A vice president Jilani బాషాతో పాటు N A R India president Amit Chopra, N A R India secretary Vikas Agarwal, N A R India C E O Sameer Arora పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా జ్యోతి ప్రజ్వలన చేసి Hyderabad real estate summit twenty twenty five కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కానీ నేను చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. Honorary Secretary of N A R India Shri Vikas Agarwal గారిని we request to come and the C E.
ఇక Raj News నిరంతరం ప్రజల కోసం పనిచేస్తుందన్నారు director Sahitirao. Hyderabad real estate summit లో ఆమె ప్రారంభ ఉపన్యాసం చేశారు. Raj News సామాజిక బాధ్యత కలిగిన వార్తా సంస్థ అని, ప్రజాక్షేమం కోసమే పనిచేస్తున్నట్టు తెలిపారు. ఈ సమ్మిట్ ఇండస్ట్రీ పెద్దల ఆలోచనలు, ప్రభుత్వ పెద్దల వ్యూహాలు, రియల్ ప్రముఖుల సామాన్యుల ఆకాంక్షలను ప్రతిబింబించేలా నిర్వహిస్తున్నట్టు చెప్పారు. రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగానికి Raj News ఒక వారధిలా నిలుస్తుందన్నారు.
Guest, industry leaders, partners, sponsors, and delegates. It's my honor to welcome you all to Hyderabad Real Estate Summit twenty twenty-five, a gathering that brings brightest minds, investors, professionals, and change makers in the real estate industry. We are here today not just to network, learn, and share knowledge, but to envision and shape the future of real estate industry, an industry that holds the power to transform cities, empower communities, and improve lives. This is our chance to dive deep into what's next for the industry. Raj News ఒక వార్తా ఛానల్ మాత్రమే కాదు, వార్తలు విశ్లేషణల కోసం మాత్రమే లేదు. Raj News ఒక సామాజిక బాధ్యత కలిగిన మీడియా సంస్థ. థర్డ్ I media house ద్వారా గత కొంతకాలంగా Raj News ప్రసారాలని అందిస్తోంది. తెలుగు జాతి పురోగతిని గ్లోబల్ కోణంలో చూపుతోంది. నమ్మకమైన మీడియా సంస్థగా ప్రజల హృదయాల్లో నిలవాలని Raj News కోరుకుంటుంది. ఈ వేదిక ద్వారా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న ప్రతి ఒక్కరికి రానున్న మార్పులు, ఉన్న అవకాశాలను ప్రజల అవసరాలకు అనుగుణంగా నిర్వహిస్తున్నాము. Real Estate Summit twenty twenty five ద్వారా ఇండస్ట్రీల పెద్దల ఆలోచనలు, ప్రభుత్వ పెద్దల వ్యూహాలు, సామాన్యుల ఆకాంక్షలను ప్రతిబింబించేలా ఈ సదస్సు హైటెక్స్ వేదికగా ఏర్పాటు చేశాము. రియల్ ఎస్టేట్ ప్రముఖుల ఆలోచనలు, వినియోగదారుల ఆకాంక్షలను ప్రతిరూపంగా ఈ సదస్సు నిర్వహిస్తుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. రానున్న కొద్ది రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగానికి Raj News ఒక వారధిగా నిలుస్తుందని నమ్ముతున్నాను. తెలుగు శాటిలైట్ మీడియాలో Raj News జెట్ స్పీడ్ తో దూసుకెళ్తోంది. Raj News డిజిటల్ ప్రసారాలు ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వారందరి హృదయాల్లో నిలిచిపోయాయి. సమాచారాన్ని మరియు విశ్లేషణలను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా పక్షపాతం లేకుండా అందించే ఏర్పాటు చేశాం. ఇండస్ట్రియలిస్ట్ ఆలోచనలు తెలంగాణ దిశగా సాగుతున్న ప్రయాణంలో నిర్ణయించుకున్నాం. ప్రజల అవసరాల మేరకు పనిచేసే నమ్మకమైన డెవలపర్స్ ను Raj News ఎంకరేజ్ చేస్తోంది. కస్టమర్ల అభిరుచుల మేరకు సేవలందించే కంపెనీలకు మా ఛానల్ సపోర్టుగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి సపోర్టుగా నిలుస్తుందని నమ్ముతున్నాము. Raj News third eye media తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇక హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కు డోకా లేదన్నారు నెరెడ్కో తెలంగాణ ప్రెసిడెంట్ విజయసాయి మేకా. భవిష్యత్ అంతా రియల్ ఎస్టేట్ రంగానిదేనన్నారు. అందరూ కృషి చేస్తేనే హైదరాబాద్ అభివృద్ధి జరుగుతుందన్నారు విజయసాయి మేకా. రీజనల్ రింగ్ రోడ్ తో ఎంతో ప్రయోజనం ఉందన్నారు.
హైదరాబాద్లో బాగా స్లో డౌన్ అనే దానికి సమాధానంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కొలాబరేటివ్ అప్రోచ్ అని ఎందుకంటున్నామంటే, ఎనీ డెవలపర్ ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఆ మెసేజ్ బయ్యర్స్కి, ప్రాస్పెక్టివ్ బయ్యర్స్కి రీచ్ అవ్వాలంటే మీడియా అవసరం. సో మెసేజ్ వెళ్ళిన తర్వాత ఒక డెవలపర్కి ఒక ప్రాస్పెక్టివ్ కస్టమర్కి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. అంటే ఒక వారధి కావాలి. వారధి కావాలంటే డెవలపర్ ట్రాక్ రికార్డ్ గురించి, డెవలపర్ ఎబిలిటీ గురించి, చాలామంది ప్రాస్పెక్టివ్ కస్టమర్స్కి ఏ లొకేషన్లో కొనుక్కుంటే బాగుంటుంది, వీటి గురించి అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని కన్విన్స్ చేయాలంటే మాకు వారధులు అవసరం. సో ఆ గ్యాప్ని హెచ్ఆర్ఏ అంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఫిల్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కలిస్తేనే రియల్ ఎస్టేట్ పరిశ్రమ పరిపూర్ణంగా అభివృద్ధి చెందుతుంది. అందుకని నారెడ్కో తెలంగాణ మొదటి నుంచి కూడా హెచ్ఆర్ఏతో చాలా క్లోజ్గా కనెక్ట్ అయ్యి, సో మా డెవలపర్లందరూ కూడా రెగ్యులర్గా చెప్తూ ఉంటాము. Very beginning of the real estate industry హైదరాబాద్లో చాలామంది డెవలపర్లు కూడా ఆర్కిటెక్ట్ ఎందుకు, ఆర్కిటెక్ట్కి అంత ఫీజు ఇవ్వటం ఎందుకు, ఎవరో ఒక డ్రాఫ్ట్ మెన్ని తీసుకొస్తే ప్లాన్ వేసిస్తారు, మనం కట్టేస్తాం అనే స్టేజ్ నుంచి ఎవాల్వ్ అయ్యి ఇప్పుడు అసలు ఆర్కిటెక్ట్ లేకపోతే, because చాలా కాంప్లెక్స్ అయిపోయింది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కూడా, ఫెసిలిటీస్ ఇవ్వాల్సి వస్తుంది, ఇన్నోవేటివ్ మెటీరియల్స్ వచ్చినాయి, ఇన్నోవేటివ్ డిజైన్స్ వచ్చినాయి. అవన్నీ ఇన్కార్పొరేట్ చేసి ఒక పర్ఫెక్ట్ ప్రోడక్ట్ కస్టమర్కి ఇవ్వాలంటే ఆర్కిటెక్ట్ కాకుండా ఇంకా so many consultants, landscape consultant, structural consultant, plumbing consultant, ఇట్లా చాలామంది ఇన్వాల్వ్ అయితే కానీ ఈ పెద్ద ప్రాజెక్టులు క్వాలిటీ ప్రోడక్ట్గా కంప్లీట్ చేయడానికి కుదరట్లేదు. సో అట్లా ఇవాళ ఆర్కిటెక్ట్స్ లేకుండా డెవలపర్ ఎలా పనిచేయలేరు, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ లేకుండా కూడా డెవలపర్స్ ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ ఇంతమంది కస్టమర్ల దగ్గరికి ప్రాజెక్ట్ని తీసుకెళ్ళడం అనేది చాలా కష్టమైన పని. సో అందుకని వీళ్ళందరూ.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ లో తెలంగాణ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. హెచ్ఐసిసిలో రియల్ ఎస్టేట్ సమ్మిట్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. సమ్మిట్ తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మరో స్థాయికి వెళ్తుందని ధీమా వ్యక్తం చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రజా గొంతుగా Raj News కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. గ్లోబల్ స్థాయిలో హైదరాబాద్ ను అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకొచ్చారు.
For investment in the coming years. You have seen the very impressive uh, list of investments at the recent uh, Davos World Economic Forum, where our Honorable Chief Minister and Honorable uh, Minister for I T and uh, Industries had gone and uh, showcased the state of Telangana and Hyderabad. I think it was a very, very impressive one point seven eight lakh crore investment into Hyderabad. Besides these, all of you must be following, you know, we are a government who is totally committed to bring Hyderabad to global standards. We realize that there is a traffic issue. So to address that issue, the metro is being expanded and strengthened and capacity increased on all sides of Hyderabad. We are building up a, a skill university which would be of a global standard and will provide skilled manpower for all sectors, manufacturing, I T, real estate, constructions, all sectors, uh, a global standard skill university. We are looking at creating a, a, a global standard sports university, a future city which would be, would be on comparison with the best urban habitations in the world. For all of you, for ease of doing business, this government and all of us are available twenty-four by seven. Anything that real estate developers require or the builders require, our government will, uh, play a proactive.
Hyderabad అభివృద్ధికి cmrevanth reddy కృషి చేస్తున్నారని తెలిపారు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్. రియల్ ఎస్టేట్ రంగానికి తమ ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందని చెప్పారు. మెట్రో కనెక్టివిటీ, రీజనల్ రింగ్ రోడ్తో మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పారు తెలంగాణ స్పీకర్. హైదరాబాద్ పెట్టుబడులకు మంచి వాతావరణం అన్నారు.
ముప్పై శాతం హైదరాబాద్లో నివసిస్తున్నారు. ఉద్యోగము, వ్యాపారము, ఉపాధి అవకాశాల కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల నుండి ప్రజలు హైదరాబాద్కు వస్తూనే ఉన్నారు. హైదరాబాదు చుట్టూ ఉన్న భూములు వ్యవసాయ వ్యవసాయానికి అంతగా అనుకూలం లేవు. అందుకే ఈ నగరం నలుమూలల విస్తరణకు భారీగా అవకాశాలున్నాయి. లక్షలాది మందికి ఉపాధి కల్పించడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే రియల్ ఎస్టేట్ రంగం మధ్యతరగతి కుటుంబాలకు ఇంటి స్థలం ఉండాలన్నదే కల. తమ కష్టార్జితం ఆదాయంలో రూపాయి రూపాయి పొదుపు చేసి సొంతంగా భూమి ప్లాటు లేదా అపార్ట్మెంట్ ప్లాటును కొనుగోలు చేస్తారు. అమెరికా వెల్ వెళ్ళాలనుకున్న వారు కూడా మొదట హైదరాబాదులో ఇల్లో ప్లాటో కొనుక్కుంటారు. హైదరాబాద్ నగరము అభివృద్ధికి నలుమూలల నుండి నేటి ముఖ్యమంత్రుల వరకు అందరూ కృషి చేశారు. అభివృద్ధి నవాబుల నుండి నేటి ముఖ్యమంత్రులు అందరూ ఈ హైదరాబాద్ నగరానికి కృషి చేశారు. అందుకే ఈ నగరం ఇంతగా అభివృద్ధి చెందింది. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో హైదరాబాద్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది. ఔటర్ రింగ్ రోడ్డు కానీ, శంషాబాద్ విమానాశ్రయం కానీ, మరి అదేవిధంగా మెట్రో నిర్మాణానికి సర్వేలు కానీ చేయించడంలో అభివృద్ధి శివారు ప్రాంతాల వరకు విస్తరించింది. ఇప్పుడున్న తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి fourth city regional ring road, శివారు ప్రాంతాల వరకు మెట్రో విస్తరణ, షామీర్పేట మేడ్చల్ వైపు ఎలివేటెడ్ కారిడార్స్ హైదరాబాద్ నగరాన్ని నలుమూలల సమానంగా అభివృద్ధి చెందే విధంగా ప్రణాళికలు అమలు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ అండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, ప్రజల సొంత ఇంటి కళని నిజం చేసేది కూడా. నూతన ప్రాంతాలు, కాలనీలో.
హైదరాబాద్కు పెట్టుబడులు రాకుండా చేయాలని కుట్ర చేశారని cmrevanth reddy మండిపడ్డారు. ఎన్నో అపోహలు, అనుమానాలు సృష్టించారన్నారు. పక్కా ప్రణాళికతో వెళ్లడంతో పదమూడు నెలల్లో లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని సింగపూర్ ప్రభుత్వంతో కీలక ఒప్పందం చేసుకున్నామన్నారు. స్కిల్ డెవలప్మెంట్లో ఇదో అద్భుత పరిణామమని రేవంత్ అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఆకర్షించింది. ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు పూర్తిగా వస్తున్న సందర్భంలో మా ప్రభుత్వం సాధించిన విజయాలలో ఈ విజయం అత్యంత కీలకమైన విజయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, హైదరాబాద్ నగరంలో పెట్టుబడుల మీద అపోహలు, అనుమానాలు సృష్టిస్తూ వాళ్ళ వాళ్ళ అనుచరులతో, వాళ్ళ దగ్గర ఉన్న అక్రమ నిధులతో విష ప్రచారం చేయడం ద్వారా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మూలాలను దెబ్బతీయాలని కొంతమంది కుట్రలు చేస్తుంటే, ఈ కుట్రలను తిప్పికొట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నదని ప్రపంచ దిగ్గజాల యజమానులు, ప్రపంచ దిగ్గజాలైన కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ఈ పెట్టుబడుల ద్వారా వేలాది ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకు వచ్చినారు. కుట్రలను, కుతంత్రాలను అన్నిటిని కూడా పటాపంచలైన.
గత దావోస్ పర్యటన కంటే నాలుగు రెట్లకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చామని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకంతోనే పెట్టుబడులు వచ్చాయన్నారు. మూసీ నది ప్రక్షాళనపై సింగపూర్ ప్రతినిధులతో చర్చించామన్నారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సలహాలాగే తీసుకుంటామన్నారు. యాభై ఒక్క వేల నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు తెచ్చామని శ్రీధర్బాబు వెల్లడించారు.
వాణిజ్యం వ్యాపారం చేసేవారు కోరేది ఒకటే, స్థిరమైన ప్రభుత్వం, దూరదృష్టి కలిగిన ప్రభుత్వం మాకు ఉండాలని ఆలోచన చేపడుతున్న నేపథ్యంలో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో జరిగిన దావోస్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై నమ్మకం ఉంచి ఆనాడు ఎప్పుడు లేని విధంగా నలభై వేల పైచిలుకు ఒప్పందాలు చేసుకొని తదుపరి సంవత్సర కాలం పాటు కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా కేవలం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంలో కూడా ఒక మెరుగైన వాణిజ్యం, వ్యాపారం ఈరోజు ఒక ఇండస్ట్రీ సెంట్రిక్ స్టేట్ గా ఎదగాలని ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగా దావోస్ పర్యటన కంటే నాలుగు రేట్లు ఎక్కువగా ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు చేసుకున్నాం. మేము అనుకున్న లక్ష్యానికి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్న వన్ ట్రిలియన్ ఎకానమీకి మొదట అడుగులు వేసినాం. ఇది గొప్ప విజయం మేము ఇప్పుడు అనుకోవటం లేదు. ఆచరణలో తీసుకొచ్చి అమలులో తీసుకొచ్చి అనుకున్న ఉద్యోగాల సంకల్పన చేసినప్పుడు దాని పరంగా మేము విజయం సాధిస్తాం.
నల్గొండలో బీఆర్ఎస్ రైతు మహాధర్నా నిర్వహించింది. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విరుచుకుపడ్డారు. జనవరి ఇరవై ఆరు రాత్రి నుంచే రైతుల ఖాతాల్లో డబ్బులు పడతాయని సీఎం చెప్పారని, కానీ ఇంతవరకు డబ్బులు రాలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే రేవంత్ నాటకాలు ఆడుతున్నారని ధ్వజమెత్తారు. నల్గొండ IT tower కల తప్పిందన్నారు. స్కూళ్లలో పిల్లలకు గొడ్డుకారం పెట్టే పరిస్థితి వచ్చిందన్నారు. ఓట్ల కోసం వచ్చే కాంగ్రెస్ నేతలను నిలదీయాలని పిలుపునిచ్చారు.
మా చిరుమలయ్య గారు పెద్ద కాపర్తి ఆపిండు. లింగయ్య గారు ఆపి అన్న జెండా ఎగిరేసి పో అన్నాడు. జెండా ఎగిరేసి కాడికి పోయినా నేను. పోతే అక్కడ ఒక రైతన్న వచ్చినాడు. వచ్చి అన్న ఒక మాట అక్కడ చెప్పు నల్లగొండలా అన్నాడు. ఏం చెప్పాలి అంటే, ఏం లేదన్నా, మేమందరం కూడా నల్లగొండ జిల్లాలో పాలిచ్చే ఆవు అనుకొని మరి ఇలా ఎగిరెగిరి తంతున్న దున్నపోతులను తెచ్చుకొని మీద పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఏమొచ్చింది మీరు చూస్తున్నారు. నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు జనవరి రాత్రికే పన్నెండు గంటలకే టకీ టకీ అని పడతాయి అన్నాడు. పడ్డా టకీ టకీమని మిమ్మల్ని మోసం చేయడానికే కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త వేషాలు వేసుకొని కొత్త సీసాలో పాత సారా అన్నట్టు మళ్ళా బయలుదేరినారు ఎన్నికలకు ముందు. సహజంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతుండే, కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకసారి మాత్రమే రైతు బంధు పడుతుంది. ఎప్పుడు అది? నాట్లప్పుడు కాదు, ఓట్లప్పుడు పడుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి వేసినట్టు చేసిండు. అది కూడా మనం దాచిపెట్టిన పైసలే ఆ రోజు ఏడు వేల ఆరు వందల కోట్లు అది వేసిండు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. మళ్ళా ఓట్లు దొబ్బుకోవాలి కదా. అందుకే కొత్త డ్రామా జనవరి ఇరవై ఆరుకు మొదలవుతుందట, మార్చి ముప్పై ఒకటి దాకా సాగుతుందట. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మార్చి ముప్పై ఒకటి అన్నాడు కానీ ఏ సంవత్సరమో చెప్పలే. ఏమన్నాడు అన్నాడు? నేను వస్తూనే ఉన్నా, రాంగనే డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ జన్మదినం సాక్షిగా ఒకటే సంతకం పెడతా, ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి అలా ఒకటి కాదు రెండు.
సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జాన్ వెస్లీ ఎన్నికయ్యారు. సంగారెడ్డిలో నిర్వహిస్తున్న సిపిఎం నాలుగో రాష్ట్ర మహాసభలో భాగంగా కొత్త ప్రధాన కార్యదర్శితో పాటు రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అమరచింతకు చెందిన జాన్ వెస్లీ డివైఎఫ్ఐ కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు.
రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ప్రపంచంలోనే అతిపెద్ద ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియం ప్రారంభమైంది. నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైన ఎక్స్పీరియం పార్క్ ను సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి ప్రారంభించారు. రాష్ట్రంలో ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ తెలిపారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. వికారాబాద్ ను ఎకో టూరిజం హబ్ గా మారుస్తామన్నారు.
అధికారులతో, మంత్రులతో చర్చించి తెలంగాణ రాష్ట్రం IT, pharma రంగాలలో రాణించడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలలో దేశంలోనే ప్రముఖ సంస్థలు తెలంగాణ రాష్ట్రం నుంచి ఈరోజు నిర్మాణ రంగంలో రాణించినాయి. ఇక తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది temple tourism, health tourism, eco tourism. ఒక రాష్ట్రం యొక్క ఆదాయం పెరగాలి, ఒక రాష్ట్రానికి గుర్తింపు రావాలి అని అంటే పరిశ్రమలు, పెట్టుబడులే కాదు, ఆ రాష్ట్రంలో ఉన్న టెంపుల్ టూరిజం, ఎకో టూరిజమే ఆ రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా రాష్ట్రం యొక్క గుర్తింపు, గౌరవాన్ని కూడా పెంచుతుంది. ఈరోజు మనకు సంబంధించిన మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, చాలా మంది వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేయాలన్నా, శుభ కార్యక్రమాలు ఏమైనా చేయాలి అని అంటే మన ప్రాంతం కాకుండా రాజస్థాన్కో లేకపోతే ఇతర దేశాల్లోకి వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా
ఎక్స్పీరియం పార్క్ హైదరాబాద్ కు తలమానికమవుతుందని, ఒక కళాఖండంగా మిగిలిపోతుందని అన్నారు. విదేశాలకు వెళ్లినప్పుడు మొక్కలు, కళాకృతులు చూస్తుంటామన్నారు. ఇప్పుడు హైదరాబాద్ శివారులో అవి లభిస్తున్నాయంటే చాలా ఆనందంగా ఉందన్నారు.
ప్రామాణికంగా ఉంటుంది. ఒక హైదరాబాద్ ఒక ఇల్లు అనుకుంటే ఇంట్లో ఒక అద్భుతమైన పెయింటింగ్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఆ పెయింటింగ్ ఈ రోజున ఈ ఎక్స్పీరియం ఈ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, this will be a beautiful piece of art. అందుకని మరొకసారి వారికి నా హృదయ ధన్యవాదాలు. ఈ అవకాశం సీఎం గారితో ఈరోజు పాల్గొన్నంత సంతోషం తెలియజేస్తూ ఆల్.
పార్టీ మార్పుపై ఎంపీ అయోధ్య రామిరెడ్డి స్పందించారు. నిజం లేదన్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు సహజంగానే ఉంటాయన్నారు. విజయసాయిరెడ్డి ఎందుకు వెళ్ళిపోయారు ఆయనే చెప్పాలని గుర్తు చేశారు. విజయసాయిరెడ్డి మంచి వ్యక్తి అని, రాజకీయాల్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయని, ఓటమి చెందినప్పుడు తట్టుకుని నిలబడాలి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైసీపీ నేతలపై ఒత్తిడి పెరిగిందన్నారు. ఎమ్మెల్సీలపై కూడా చాలా ఒత్తిడి ఉందని అయోధ్య రామిరెడ్డి అన్నారు.
కష్టపడే వ్యక్తిత్వం ఉన్నది. మనం అందరం కూడా చూడాల్సింది అంటే మీకు ఉంటుంది, మీకు కొంచెం కన్సర్న్ ఉంటుంది. ఆయనే చెప్పేసేసాడు, నేను ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది.
అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటించారు. వెలిగల్లు ప్రాజెక్టులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేప పిల్లలను విడుదల చేశారు. మత్స్యకారుల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మత్స్యకారులకు డీజిల్లో రాయితీ ఇవ్వడంతో పాటు పవర్, డీజిల్, చేతి బోట్లను సబ్సిడీ ద్వారా అందజేస్తున్నామని రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
వెలిగిల్లు ప్రాజెక్టులో రాష్ట్ర మత్స్యకార శాఖ నుంచి నాలుగు లక్షల చేప పిల్లలను వదలడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ ఏ రంగాల్లో ఎవరెవరికి ప్రోత్సాహకాలు ఇవ్వాలో దాన్ని గుర్తు పెట్టుకొని ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉంది. ముఖ్యంగా మత్స్యకార సోదరుల కోసం డీజిల్లో రాయితీ అయితేనే వాళ్ళకి పవర్ బోట్లు అలాగే చేతి బోట్లకు సబ్సిడీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు అందిస్తామంటే ఈ రోజు వెలిగిల్లు ప్రాజెక్టులో చేప పిల్లలను వదలడం జరిగింది. ఎనిమిది నెలలైంది ప్రభుత్వం వచ్చి ఎక్కడా ఏ విధమైన సమస్యలు లేకుండా ఆటుపోటు లేకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కండ్లుగా చూసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గ్రామ సీమల్లో ఎప్పుడూ లేని విధంగా నీటి సమస్య ఉంటే తక్షణమే పరిష్కరిస్తున్నాం. అలాగే రహదారుల విషయంలోనైతేనే అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అరాచకాలు జరిగేటి, పార్టీలకు అతీతంగా.
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. వైసీపీ కార్యకర్తలను కూటమి ప్రభుత్వం వేధిస్తుందని మండిపడ్డారు. టీడీపీ నాయకుల బిల్డింగ్స్ వదిలేసి వైసీపీ నేతల కట్టడాలే లక్ష్యంగా కూల్చేశారని ఆరోపించారు. మంత్రి నారాయణ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనన్నారు. ఈ విషయాన్ని అధికారులు, టీడీపీ నేతలు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరించారు. నష్టపోయిన వైసీపీ కార్యకర్తల కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసకరమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టి ప్రతినిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, దమనకాండ కొనసాగించేటువంటి నేపథ్యంలో ఈరోజు పాపం బాలకృష్ణారెడ్డి ఉండేటువంటి ఇంటిని కూల్చివేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు, నుడా చైర్మన్ గా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా ఇష్ట ప్రకారం మేము వ్యవహరిస్తాం, మాకు ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఇల్లు కూల్చారు, మాకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తాం అన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు. అధికారం మారిన తర్వాత రేపు మీ పరిస్థితులు ఏముంటాయి అనేటువంటి ఆ ఒక్క విషయం మర్చిపోబాకండి. ఆ ఒక్క విషయం మిస్ అవుతున్నారు మీరు. ఎవడైతే మున్సిపల్ సిబ్బంది కిండలు పడుతున్నారో వాళ్ళందరూ కటకటాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రేపు అధికార మార్పిడి జరిగిన తర్వాత ఈ కిండలు పడ్డటువంటి
చంద్రబాబు వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి. చంద్రబాబు అబద్ధాల మాటలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, అబద్ధాలు చెప్పినందున ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ గుడిమెట్లు కడుగుతారు అని ఎద్దేవా చేశారు. చంద్రబాబు మరోసారి వెన్నుపోటు పొడిచారు. నీతి ఆయోగ్ పేరుతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనని మోసం చేశారని మండిపడ్డారు భూమన.
ఆర్థిక పరిస్థితి కకావికలమైపోయింది, తునాతునకలైపోయింది. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని మోపినాడు ఈ రాష్ట్రం మీద. ఈ రాష్ట్రమంతా అప్పుల్లో కూరుకుపోయింది అని చెప్పినటువంటి ఈ ముగ్గురు నేతలు ఈ అప్పులు తీర్చాలంటే సాధ్యమయ్యే పని కాదు. వృద్ధి రేటు.
సూపర్ సిక్స్ హామీలకు ఇక శుభం కట్ పడ్డట్లేనని ఏపీపీసీసీ చీఫ్ షర్మిల విమర్శించారు. సీఎం చంద్రబాబు నీతి ఆయోగ్ రిపోర్ట్ ముందు పెట్టి డబ్బులుంటేనే పథకాలని నీతి సూక్తులు చెప్పారని, పథకాలు కావాలంటే ఆదాయం పెంచాలని అంటున్నారన్నారు. నమ్మి అధికారం ఇస్తే రాష్ట్ర ప్రజలను ఘోరంగా మోసం చేశారని, యాభై లక్షల మంది అన్నదాతలను వంచారని మండిపడ్డారు. ఎనభై లక్షల మంది విద్యార్థులకు ద్రోహం చేశారని, కోటిన్నర మంది మహిళలను మోసం చేశారని విమర్శించారు. యాభై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆటలు ఆడుకున్నారని కూటమిపై, ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. హైదరాబాద్ మీరుపేటలో భార్యను అత్యంత కిరాతకంగా చంపిన కేసులో నిందితుడు గురుమూర్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. భార్య వెంకటమాధవిని గురుమూర్తి అత్యంత క్రూరంగా చంపాడని సిపి వెల్లడించారు. భార్యను చంపినందుకు అతడిలో కొంచెమైనా పశ్చాత్తాపం లేదన్నారు. గురుమూర్తి గతంలో ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడని తెలిపారు. ఈ హత్య కేసులో ఆధారాలు సేకరించేందుకు తీవ్రంగా శ్రమించామన్నారు. హత్య చేసిన వాళ్ళు ఎక్కడో చిన్న తప్పు చేసి దొరికిపోతారని మాకు ట్రైనింగ్లో నేర్పించారని తెలిపారు. ఈ కేసులో కూడా గురుమూర్తి అలాగే దొరికిపోయాడని సిపి తెలిపారు. పోలీసులు నిందితుడిని మీర్పేటలోని ఇంటికి తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు.
భార్యగా ఉన్నటువంటి మహిళను ఇంత క్రూరంగా హత్య చేశాడు. అప్పుడు హత్య చేసినప్పుడు మీ ఇన్వెస్టిగేషన్ లో పుట్ట వెంకట మాధవి, ఈవిడ నేరస్తుడు గురుమూర్తి యొక్క జీవిత భాగస్వామి, ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. జేపీ చెరువు అని చెప్పేసి ఉన్నటువంటి విలేజ్ లో ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి నేటివ్ ప్లేస్ ఇక్కడ వచ్చి జిల్లెలగూడలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇక్కడ కాల్చిన తర్వాత అన్ని బీట్స్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక కస్టల్తో దాంతో దాన్ని రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది, బాయిల్ అయింది, వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. We got sufficient evidence to prove this and we got that చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్ లో వేసి తీసుకెళ్లి ఉన్నటువంటి జిల్లాల జిల్లాల కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి, పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేయ వేశాడు. క్షణికావేశం కాదండి ఇది, ఇది ప్రీ ప్లాన్. పిల్లలు అక్కడ ఉండడము, వీళ్ళిద్దరు ఇక్కడ రావడము, వాళ్ళిద్దరైనా ఉండాలి, పిల్లలైనా తెచ్చుకోవాలి. పిల్లలు అక్కడే పెట్టాడు. క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. దీన్ని వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయి.
హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో గల్లంతైన అజయ్ అనే యువకుడి మృతదేహం లభ్యమైంది. క్రాకర్స్ పేలడంతో భయంతో అజయ్ నీటిలో దూకేశాడు. ఈ నెల ఇరవై ఆరున హుస్సేన్ సాగర్ లో అజయ్ గల్లంతయ్యాడు. భరతమాత హారతి కార్యక్రమాన్ని అజయ్ స్నేహితులతో కలిసి వచ్చాడు. క్రాకర్స్ ఒక్కసారిగా పేలడంతో బోట్లో నుంచి యువకులు నీటిలోకి దూకారు. నీటిలో దూకిన వారు ప్రాణాలతో బయటపడగా అజయ్కు ఈత రాకపోవడంతో గల్లంతయ్యాడు. డీఆర్ఎఫ్ ఫైర్ సిబ్బంది నలభై ఐదు గంటల పాటు గాలించి అజయ్ మృతదేహాన్ని వెలికితీశారు.
భూ కబ్జాలపై హైడ్రా మరోసారి కన్నెర్ర చేసింది. నిబంధనలకు విరుద్ధంగా చెరువు కబ్జా చేసిన ఓ మాజీ ఎమ్మెల్యే నిర్మించిన అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫెన్సింగ్స్ ను కూల్చివేశారు. Survey number one ninety three, one ninety four, three twenty త్రీలలోని ఇరవై నాలుగు ఎకరాల స్థలంలో నిర్మించిన ప్రహరీ గోడను హైడ్రా అధికారులు గతంలో కూల్చివేశారు. అయితే సదరు ఫెన్సింగ్ ను మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, సిస్లా రమేష్, రోహిత్ పుల్లారెడ్డిలు తిరిగి నిర్మించారని Padmavathi Nagar citizen welfare association ఇచ్చిన ఫిర్యాదుతో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఈ వివాదంలో సర్వే జరుగుతున్నప్పటికీ గతంలో నిర్మాణాలు కూల్చివేసిన స్థలంలో తిరిగి ఫెన్సింగ్ వేశారని అసోసియేషన్ సభ్యులు ప్రజావాణిలో హైడ్రాకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు తిరిగి మళ్లీ ప్రహరీ గోడను చుట్టూ ఉన్న ఫెన్సింగ్ ను కూల్చివేశారు.
చేశారు రాంభూపాల్ రెడ్డి. అండ్ మేము అది హైడ్రా త్రూ వెళ్తే మాకు కొంచెం క్లియర్ అయ్యింది. బట్ ఇంకా ఫైనల్ సర్వే అవ్వలేదు. Survey of India and A D survey ఉంది. ఉండనంగా తను రాంభూపాల్ రెడ్డి అండ్ రమేష్ అండ్ సిస్లా లోహిత్ ముగ్గురు కలిసి మళ్ళీ బ్లాక్ చేసి ఫెన్సింగ్ కట్టారు. ఆ, రానియకుండా ట్రెంచ్ కొట్టారు. సో ఈ విషయం నేను ప్రజావాణిలో రంగనాథ్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ thank you Ranganath గారికి. అండ్.
శ్రీహరికోట షార్ నుంచి వందు ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. రిహార్సల్స్ విజయవంతంగా పూర్తి చేశారు. మంగళవారం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ వాహన నౌక నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ రాకెట్ భారతదేశ నావిగేషన్ శాటిలైట్ సిస్టంలో భాగమైన ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని కక్షలోకి తీసుకెళ్లనుంది. పదేళ్ల పాటు సేవలు అందించనున్న ఈ ఉపగ్రహం నావిగేషన్ వ్యవస్థను విస్తరించడంలో ఎన్వీఎస్ టూ కీలక పాత్ర పోషించనుంది. ఆర్మీ, సైనిక, నావికా దళాలతో పాటు సముద్రంలో మత్స్యకారులకు అనేక వ్యవస్థలకు ఎన్వీఎస్ టూ ఉపగ్రహం ఉపయోగపడనుంది. యూపీలోని బాగ్పత్లో విషాదం జరిగింది. లడ్డూ మహోత్సవంలో వేదిక కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. మరో నలభై మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఐసీసీ అండర్ నైన్టీన్ మహిళల T twenty world cup twenty twenty ఫైవ్లో భారత ఓపెనర్ గొంగడి త్రిష చరిత్ర సృష్టించింది. స్కాట్లాండ్తో జరుగుతున్న మ్యాచ్లో విధ్వంసకర శతకం బాదిన త్రిష అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలో సెంచరీ చేసిన తొలి బ్యాటర్గా రికార్డు నెలకొల్పింది.
స్కాట్లాండ్తో మ్యాచ్లో త్రిష యాభై మూడు బంతుల్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో సెంచరీ పూర్తి చేసుకుంది. ఈ మ్యాచ్లో మొత్తంగా యాభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న త్రిష పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో నూట పది పరుగులు చేసి అజేయంగా ఫలించింది నిలిచింది. ఫలితంగా తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగుల రికార్డ్ స్కోర్ చేసింది. కాగా పంతొమ్మిదేళ్ల త్రిష తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలంలో పుట్టింది. రైట్ హ్యాండ్ బ్యాటింగ్తో పాటు right arm leg break bowling కూడా వేసే త్రిష దేశవాళీ క్రికెట్లో హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తుంది. స్టాక్ మార్కెట్లు నిన్నటి నష్టాల నుంచి కోలుకున్నాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ ఐదు వందల తొంభై రెండు పాయింట్లు లాభపడి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది వద్ద ముగిసింది. నిఫ్టీ నూట నలభై రెండు పాయింట్లు వృద్ధి చెంది ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారక విలువ మరో ఇరవై రెండు పైసలు బలహీనపడి ఎనభై ఆరు పాయింట్ ఐదు మూడు దగ్గర స్థిరపడింది.